Hi hello friends, welcome to my channel Rakshitha's creatives. అందరు ఎలా ఉన్నారండి? నేను కూడా బాగానే ఉన్నాను. ఇది వచ్చి sunday అనమాట. ఇప్పుడు టైం వచ్చి కరెక్ట్గా లెవెన్ థర్టీ అయిందనమాట. ఇప్పుడైతే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూనే ఉన్నాను. సరే, ఇంకా వంట అయితే చేశాను అనమాట. ఇంకా తినలేదు, పదకొండున్నర అయింది, ఇప్పుడు ఇంకా తినలేదు అనమాట. వంట అయితే అప్పుడే చేసేసిన, ఎందుకంటే ఇల్లంతా తుడుస్తాను అనమాట. అన్ని పనులు చేసేసుకున్నాను. వాషింగ్ మిషన్ కూడా బట్టలు వేసాను అనమాట, అవి కూడా అవుతున్నాయి. సాంబార్ అయితే ఈరోజు కూరగాయలన్నీ వేసేసి సాంబార్ చేశాను అనమాట. అయ్యింది, చూపిస్తాను చూడండి. కుక్కర్కే పెట్టినాను అనమాట. ఇంకా ఇక్కడైతే త్రీ ఎగ్స్ అయితే ఉడికించిన అనమాట పక్కనైతే. ఇవి అయితే నేను మొన్న ఊరికి వెళ్ళి వచ్చినాను అనమాట. ఇంకా పచ్చి శనక్కాయలు ఉంటే ఇంట్లో తీసుకొచ్చినాను, వాటిని అయితే ఉడికిపెట్టినేసినాను అనమాట. ఉప్పు వేసి ఉడికిపోయినాయి అవి కూడా. చూడండి సాంబార్ అయితే మా ఇంట్లో అయితే నాన్ వెజ్ తర్వాత ఈ సాంబారే అనమాట ఫేవరెట్. మునక్కాయలు అన్నీ కూడా వేసి చేశాను అనమాట సాంబార్ అయితే. చూడండి పచ్చి శనక్కాయలు ఉంటే వాటిని కూడా వేసాను. ఇంకా తినాలన్నమాట. మా బాబు చూడండి, వాడికి ఇంకా స్నానం చేపించలేదు. ఇది నాటి కోడి ఇది.
Yeah, this camera.
బంగారా
Hey!
జాస్తి విజిల్ ಹಾಕ್ಸಿದಂಗೆ ಇದೀನಿ ಬದನೆಕಾಯಿ ఫోటో.
ಸಾಕು ಬಿಡು.
ఇప్పుడు టైం వచ్చేసరికి కరెక్ట్గా సిక్స్ అయిందనమాట. ఇప్పుడైతే టీ తాగుతున్నాను, టీ చేస్తున్నాను అనమాట. మా బాబు కూడా లేచినాడు, పడుకున్నాడు అనమాట. ఇంతసేపు కదులుతూ ఉన్నాడు చూడండి.
ತಿಕ್ಕ ಬಿಟ್ಕೊಂಡವನೆ.
బామ్మ ఇప్పుడే లేచినాడు అనమాట. బా ఓహో, ఎందుకో దాక్కున్నాడు అక్కడ. బామ్మ బారో. మా ఆయన కూడా టీ తాగుతా అన్నాడు.
ಬಾ ಬಾ ಬಾಪ.
వాళ్ళు తాగిస్తారు నీతో.
మా బాబు అయితే పొద్దున్న నుంచి అయితే ఏం తింటాను లేదనమాట.
నా గురించి తెలియదా? నేను తాగా. అందరు ఇలానే స్టార్ట్ చేస్తారు. అందరూ వేరు, నేను వేరు.
అందుకనేసి మా ఆయన అయితే ఇడ్లీ తీసుకొచ్చినాడు, తినిపిస్తాను అనమాట, తింటా అన్నాడు అనమాట.
ఏయ్, కూల్. ప్రతి పౌర్ని ఇదే మాట, అందరు వేరే నేను వేరే, అందరు వేరే నేను వేరే అని.
తగమ్మా ఇడ్లీ అలాగే
అందరు వేరే కాదు, అందరు ఒక్కటే.
ఏంది వడే అనేవి వడ అయితే తీసుకొచ్చినాడు అనమాట, తింటా
ಹ್ಮ್
నువ్వు వెళ్ళట్లేదు.
అన్నాడు. అసలు ఎందుకో తినట్లేదు అనమాట.
నేను వెళ్తున్నా. నువ్వు వెళ్ళట్లేదు.
మార్నింగ్ నుంచి అన్నం పెట్టించినాను, ఎగ్ ఉడికిచ్చి ఉడికించి పెట్టినా కూడా తినలేదనమాట.
వెళ్తున్నా. నువ్వు వెళ్ళట్లేదు. వెళ్తున్నా.
ఇక్కడ చూడండి, పపాయ ఉంటే కూడా కట్ చేసి ఇచ్చిన, అది కూడా తింటాను లేదు, ఎందుకో తినట్లేదు అనమాట. అందుకనేసి తీసుకొచ్చి తినిపిస్తాను, తింటాడు. ఇడ్లీ అయితే తింటాడు అనమాట.
నువ్వు పోతలేవు అంతే, ఇంకేమైనా చేసుకోపో.
అమ్మ మాకైతే మార్నింగ్ డే సాంబార్ ఉందనమాట, రైస్ ఒక్కటి పెట్టుకోవాలి. మూవీ చూస్తాను అనమాట.
వైషు,
సాంబారు
వైషు, సారీ రా, ప్లీజ్.
ಕೈ ತಿನ್ನು.
అరే నా మాట విను, నేనేదో ఆవేశంలో అనేసిన. వైషు, నా మాట విను ప్లీజ్.
బాయ్ నైట్ అదికే
అక్కడ అందరు నన్ను చూసి బస్తీ పిల్ల అని ఎక్కిరించారు. దానికి మా ఫ్రెండ్స్ అందరు హర్ట్ అయ్యి, ఈ రోజు నుంచి నువ్వు రోజు రిచ్గా కనిపించాలనుకో ఇట్లా తయారు చేసి ఇవన్నీ ఇప్పించినారు. ఎంత అయిందో తెలుసా బిల్లు? ముప్పై వేలు దగ్గర అయింది.
ಚೆನ್ನಾಗೈತಾ?
మా అమ్మ తిడుతుంది, ఏమొద్దు అని అంటే, రిచ్గా
ಹೆಂಗ್ ತಿಂತಾರ ಕಡ್ಕೊಂಡು
తిమ్లు బిడు.
కనిపిస్తే నాగార్జున తిడుతుంది, నిన్ను పొగుడుతుంది కదా అని అన్నారు.
ಚೆನ್ನಾಗೈತೆ ಬಂಗಾರ.
బాగా చెప్పారు. ఇలాగే బాగున్నావు. అందుకే.
అండి గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం వచ్చేసరికి కరెక్ట్గా ఎయిట్ అయిందనమాట. ఇంకా నేనైతే టిఫిన్కి అయితే టిఫిన్కి అయితే ఎగ్ బిర్యానీ చేశాను అనమాట. ఏదో పెట్టేయాలి. మా బాబు కూడా ఇప్పుడే లేచినాడు అనమాట. బెడ్
ಹ್ಞೂ, ಬ್ರಷ್ ಜೋಪ ಅಲ್ಲಿ ಹೋಗಿ.
ఇంకా మా ఆయన అయితే డ్యూటీకి కూడా బయలుదేరినాడు అనమాట. చూడండి, కింద నుంచి వీడియో తీస్తా అన్నాడు. ఇంకా మేమైతే బాయ్ చెప్పేసినాము. ఇంకా ఈ వీడియో కూడా నేను ఇక్కడికే ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతవరకు ఉంటాను, బాయ్.